Hi everyone, welcome to my channel. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవడానికి 3 రకాల రైస్ recipes చూపిస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 3 ఎగ్గులు పలగొడుతున్నానండి. ఇవి పలగొట్టేసి కొద్దిసేపు అలాగే ఉంచాలి, ఒక 2 సెకండ్స్ అలా. ఆ తర్వాత వాటిని కదుపుకోవాలి మెల్లిమెల్లిగా. వేయగానే కదిపితే ఏమవుతుందంటే చిన్న చిన్న పీసెస్ లాగా వస్తాయి. కొద్దిసేపటి తర్వాత కదిపితే పెద్ద ముక్కల్లాగా వస్తాయి. అలా ఇప్పుడు కొద్ది కొద్దిగా కలిపేసుకొని ఇలా కలిపేసుకోవాలి మెల్లిమెల్లిగా. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న కొంచెం పెద్ద పీసెస్ లాగా వస్తాయి. కొంచెం ఫ్రై అవ్వగానే తీసేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, ఎగ్ సాగినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకోవాలి తీసేసుకొని ప్లేట్లోకి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా వేగించుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగించుకోవాలి. నేను ఒకటే ఉల్లిపాయ వేసానండి, ఒక 2-3 వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేగించుకోవాలి వీటిని. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి వేగించుకోవాలండి. ఒక 2 టమాటాలు వేసాను. అవి కొద్దిగా మగ్గే వరకు వేగించుకోవాలి టమాటాలన్నీ కూడా. ఒక స్పూన్ పసుపు కూడా వేసానండి. ఇది వేసిన తర్వాత అలాగే సరిపడేంత కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ ఇక్కడ కొద్దిగా వేసేసుకోవాలండి, ఎక్కువ వేసేసుకోవద్దు. ఎందుకంటే టమాటా ముక్కలకి వాటికి బాగా పడుతుంది ఎక్కువ వేసేస్తే, అందుకని కొద్దిగా వేసేసుకొని మిగిలిది రైస్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ అండి, ఇవి మామూలుగా సన్న బియ్యం రైస్. ఇవి 1 గ్లాసెస్కి 2 గ్లాసెస్ పెట్టాను. ఇలా చేస్తే రైస్ బాగా అవుతుంది పొడి పొడిగా. ఇప్పుడు ఈ మనం ఉడికి ఫ్రై చేసుకున్న టమాటా ఆనియన్స్ దాంట్లో ఈ రైస్ వేసి కలపాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. నేను కొద్దిగా మిరియాల పొడి వేసాను. మిరియాల పొడి అవసరం లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కొత్తిమీర కూడా పైన వేసేసి, పైన మనం వేగి పెట్టించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇవన్నీ వేసి బాగా కలిపేయాలండి. ఇప్పుడు పైనుంచి సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి కింది నుంచి పైకి బాగా కలపాలండి, మొత్తం అంతా కలిసేలాగా. అంతే అండి, ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ రైస్ టేస్టీగా కూడా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర రైస్ కోసం కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 10 వరకు. అలాగే కొంచెం కొత్తిమీర, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు వేరే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి చేసుకుని దాంట్లో జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. అవి వేగిన తర్వాత దాంట్లోనే కొద్దిగా పల్లీలు అండ్ కొద్దిగా శనగపప్పు కూడా వేస్తున్నాను. ఇవి రెండు వేసి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేగించుకోవాలండి వీటిని. బాగా ఇవి కొద్దిగా కలిపేసుకోవాలండి, లేకపోతే కింద మాడిపోతాయి అన్నీ. కొత్తిమీర హెల్త్కి చాలా మంచిదండి, బాడీకి బాగా చలవ చేస్తుంది.
అండ్ రైస్ కూడా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని దీంట్లో వేసి ఒక 5 మినిట్స్ అలా బాగా మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. దాంట్లోనే ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు అది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు బాగా మొత్తం కలిపేయాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉడుకుతుంది కదా, ఇంకొక 2 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. దీంట్లో రైస్ వేస్తున్నాను. అక్కడ సాల్ట్ కొద్దిగా వేసాను. ఇప్పుడు కావాలనుకుంటే పైనుంచి కొద్దిగా వేస్తున్నాను, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. వేసేసి బాగా కలపాలండి. మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. అంతే, ఇంకా కొత్తిమీర రైస్ కూడా రెడీ. ఇలా కలిపేసుకోవాలండి మొత్తం కొత్తిమీర రైసు. చూడడానికి చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది చాలా. ఇప్పుడు టమాటా రైస్ కోసం ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా వేగించుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లోనే కొద్దిగా ఒక 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి, కొద్దిగా రెడ్ కలర్ వచ్చేలాగా. అవి ఫ్రై అవుతున్నాయి ఇప్పుడు. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే టమాటాలు ఒక 4 తీసుకున్నానండి. టమాటాలు కూడా తీసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. అవి మగ్గుతున్నప్పుడే దాంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను, ఒక టీ స్పూను. దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అలా కారం వేస్తున్నాను. కారం అనేది మీకు టేస్ట్కి సరిపడేంత వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మిగిలింది రైస్లో వేసుకోవచ్చండి పైనుంచి కలిపేటప్పుడు. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపేసి అది ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో పైనుంచి రైస్ వేయాలండి. ఇప్పుడు పైనుంచి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇదంతా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కింద నుంచి పై వరకు అంతా కలిపేసేసుకోవాలి. అంతే అండి, టమాటా రైస్ కూడా రెడీ అయిపోయింది. టమాటా రైస్ కూడా పిల్లలు పెద్దలు అందరు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.